అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, Raithunestham వీక్షకులకు తిరిగి స్వాగతం. మనం లాస్ట్ ఎపిసోడ్లో హరిగారి ద్వారా ధూప్ స్టిక్స్ మరియు ఆవు పిడకల తయారీని గురించి తెలుసుకున్నాం. మనం ఈ ఎపిసోడ్లో గోవు యొక్క పంచగవ్యాలతో తయారు చేసుకోగలిగినటువంటి పంచగవ్య సోప్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది ప్రత్యక్షంగా హరిగారి ద్వారా తెలుసుకుందాం.
ఇప్పుడు మనం ఎటువంటి కెమికల్స్ వాడకుండా ఆవు పంచగవ్యాలను వాడుకుంటూ కొన్ని రకాల వనమూలికలను వాడుకుంటూ ఇట్లా పంచగవ్య సోప్స్ని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ముందుగా పిడకల్ని పౌడర్ చేసి ఇట్లా తీసుకోవాలి. దీని క్వాంటిటీ ఇది ఒక 250 గ్రాములు, పావు కేజీ తీసుకోవాలి. అలాగే ముల్తాని మట్టి ఒక కేజీ తీసుకోవాలి. అలాగే సున్నిపిండి, యాక్చువల్లీ మనం చాలా మూలికలు తీసుకుంటాం కదా, నేను ఇది 21 రకాల హెర్బ్స్ని వాడి తయారు చేస్తున్నాను సున్నిపిండి. సో కావున నేను డైరెక్ట్గా ఇదే ఒక 100 గ్రామ్స్ తీసుకుంటున్నాను. అట్లాగే ఒక 150 గ్రామ్స్ గైరికము అంటారు, గోరెళ్ళ మట్టి అంటారు, ఎర్రమట్టి అంటారు, పూర్వం మట్టిలు అలకడానికి వాడేవాళ్ళు. అట్లాగే అలోవెరా జ్యూస్ ఒక 50 గ్రామ్స్ తీసుకుందాం. అట్లాగే గోమయ స్వరసం అంటే గోమూత్రాన్ని గోమయంలో కలిపి అది పిండితే ఎట్లా వస్తుంది స్వరసం, గోమయ స్వరసం ఒక 100 గ్రాములు తీసుకోవాలి. అట్లాగే నువ్వుల నూనె ఇదొక 100 గ్రాములు, ఆవు నెయ్యి ఒక 100 గ్రాములు, ఆవ నూనె ఒక 100 గ్రాములు, మళ్ళీ గోమూత్రం సరిపడా తీసుకోవాలి. మనం పాలు పెరుగు కూడా అన్ని 100 100 గ్రాములు తీసుకోవాలి. పాలు 100 గ్రాములు, పెరుగు 100 గ్రాములు, అలోవెరా 100 గ్రాములు, గోమయ స్వరసం 100 గ్రాములు. మనం తీసుకున్న నూనెలు నెయ్యి అన్ని 100 100 గ్రాములు తీసుకోవాలి. సోపుకు కావాల్సిన పదార్థాలన్నీ తీసుకున్నాం. ఇప్పుడు దీంతో ఎట్లా చేసుకుందాం. ముందుగా తీసుకున్న పిడక పౌడర్ని వేసుకుందాం. అట్లాగే ముల్తానీ మట్టి, పిడక పౌడర్ పావు కేజీ, ముల్తానీ మట్టి కేజీ వేసుకున్నాం. కానీ ఇక్కడ నేను అన్ని 1/4 పార్ట్ తీసుకున్నాను, కానీ నేను కేజీలో చెప్తాను. దీంట్లోనే మనం 21 మూలికలతో చేసుకున్న సున్నిపిండిని ఇది కూడా ఒక కేజీ తీసుకుంటాం. కేజీ ముల్తానీ మట్టికి కేజీ. దీంట్లో సుగంధ పాలవేళ్ళు, గంధ కచ్చూరాలు, మారేడు గుజ్జు, మంజిష్ట, జటామాంసి, ఉలవలు, వేపాకు, ఉసిరి, ఇంకా మనకి శరీర రుగ్మతలకు బాగా పనికొచ్చేవన్నీ బావంచాలు, తొంగమస్తులు, ఇట్లా ఇంకా చాలా హెర్బ్స్ ఉన్నాయి. సున్నిపిండి, ముల్తానీ మిట్టి, పిడక పౌడరు, ఈ మూడింటిని ముందు బాగా కలుపుకోవాలి.
మనకి వేసి ఇదే వస్తుంది కాబట్టి. దీంట్లోనే గైరికము, గోరిల్ల మట్టి, ఇది సోపుకి మంచి కలర్ ఇస్తుంది. దురదలు ఏమైనా ఉన్నా బాగా తగ్గుతాయి అనమాట. ఒక రఫ్ నేచర్ ఇస్తుంది సోప్కి. ఈ మూడింటిని ఇట్లా మిక్స్ చేసుకున్న తర్వాత పౌడర్స్ని మొట్టమొదటిగా వేసుకోవాల్సిందిలో ఆవు నెయ్యి. ఆవు నెయ్యిని వేసి అన్నీ 100 100 గ్రాములే తీసుకోవాలి లిక్విడ్స్ అన్నీ. దీన్ని బాగా పట్టించాలి పౌడర్కి. ఇట్లా రెండు చేతులతో మర్దన చేయాలి బాగా. ఇప్పుడు దీంట్లోనే నువ్వుల నూనె వేసుకోవాలి. నెక్స్ట్ ఆవ నూనె. ఈ లిక్విడ్స్ అన్నీ ఒకే బౌల్లో కలిపి కూడా వేసుకోవచ్చు. వేసుకోవాలి. మరోసారి ఆయిల్స్ అన్నీ వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. కలుపుతూ కలుపుతూ పట్టించుకోవాలి. తర్వాత ముఖ్యమైనది గోమయ స్వరసం. గోమూత్రము గోమయము కలిపి తీసిన స్వరసం, దీన్ని వేసుకోవాలి. ఇది ఎంత వేసుకుంటే అంత మంచిది. మనం 100 గ్రాములు చెప్పాం, మీకు వీలుంటే 200 గ్రాములు వేసినా మంచిదే. దాని తర్వాత పాలు, అలాగే పెరుగు, అలోవెరా జ్యూస్, గోమూత్ర అర్కు వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ వెళ్ళాలి. ఇందాక ఎర్రమట్టి వేసుకున్నాం కదా, ఈ ఎర్రమట్టి ఎంతైనా వేసుకోవచ్చు. మనం ఇప్పుడు ఎక్కువ వేసుకున్నాం కాబట్టి మంచి కలర్ వచ్చింది. కొద్దిగా వేసుకున్నా పర్వాలేదు, మనకు ఎట్లాంటి రంగు కావాలో దాన్ని బట్టి వేసుకుంటే సోప్ మంచి రంగులో వస్తుంది. దీంట్లో ఎంత మంచి గుణాలు ఉంటాయంటే మీకు చర్మ వ్యాధులన్నీ పోతాయి. మనం ఇప్పుడు వాడుతున్న కెమికల్ సోప్స్ ద్వారా శరీరంలో ఉండే అన్ని అవయవాలకి కెమికల్ ట్రేసెస్ వెళ్ళిపోతాయి, ప్రతి అవయవానికి చేరుకుంటాయి. ఇండైరెక్ట్గా దాని మీద ఎఫెక్ట్ చూపిస్తాయి ఈ కెమికల్ ఎఫెక్ట్ అంతా చర్మ గ్రంథుల ద్వారా వెళ్ళి. అదే మీరు దీన్ని వాడారంటే దీన్ని ఎట్లాగా కూడా వాడుకోవచ్చు, సోప్గా చేసుకోకుండా. మీరు ఇప్పుడు ఇది కలుపుకున్నారు కదా, దీన్ని ఇలాగే కాస్త నీడ పట్టున ఆరబెట్టి ఇలాగే స్నానం చేసుకుని రుద్దుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. కానీ మనకు అంత ఓపికలు లేవు కాబట్టి సబ్బు చేసుకోవాలి. పెరుగు పాలను కూడా వేసుకుందాం.
ఇదిగోండి, మనం ఇప్పుడు నీట్గా ఇది చపాతీ ముద్దలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా ఇందాక దూప్ స్టిక్ కలిపేటప్పుడు ఎట్లా ఉండలా వచ్చిందో ఇట్లా ఉండలా వచ్చేలా కలుపుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత దీన్ని మనం సోప్ చేసుకోవడానికి ఇట్లా మౌల్డ్ ఉంటుంది, లేదంటే పీవీసీ పైప్స్లో కూడా చేసుకోవచ్చు. ఇలా మౌల్డ్ తీసుకోవాలి. అట్లాగే దీనికి అప్లై చేసుకోవడానికి కొద్దిగా కోకోనట్ ఆయిల్ తీసుకుంటున్నాను నేను. మనం ఏ ఆయిల్ అయినా తీసుకోవచ్చు, ఆవ నూనె కానీ, కొబ్బరి నూనె కానీ, నువ్వుల నూనె కానీ. దీన్ని జస్ట్ ఇట్లా అప్లై చేసుకొని దీన్ని ఇట్లా తీసేసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటూ నీట్గా చేసుకోవాలి. మనం ఎంత బాగా ప్రెస్ చేసుకుంటే సోప్ మనకు పేరు చూసారు కదా ఇందాక, అంత బాగా వస్తుంది. కొద్దిగా శ్రమించాలి. కంప్లీట్లీ హ్యాండ్ మేడ్ సోప్ ఇది కాబట్టి మనం తప్పకుండా హ్యాండ్ వాడాలి. ఇట్లా నీట్గా ప్రెస్ చేసిన తర్వాత ఒకసారి కింద ఇట్లా దీన్ని నీట్గా ఇట్లా ఫినిషింగ్ చేసుకోండి. ఇది నీట్గా ప్రింట్ కావాలంటే దీన్ని జస్ట్ పెట్టి ఇది ఒకసారి దీనిపైన పెట్టి అందుకది పేరు వచ్చేసింది. దీన్ని కూడా ఒకసారి ఇట్లా క్లీన్ చేసుకుంటే దీన్ని తీసేటప్పుడు జాగ్రత్తగా ఇట్లా తీసుకోవాలి. ఏమైనా ఇది ఆరుతూ కొద్దీ అలా పోతుంది. దీనిలో ముఖ్యంగా ఈ సోప్ చేసుకోవాల్సిన మనం పాటించాల్సిన జాగ్రత్త, సోపుని కనీసం మొదటి 2 రోజులు కూడా నీడ పట్టున ఆరబెట్టుకోవాలి. కొంచెం చిన్న బూజులాగా వస్తుంది, పర్వాలేదు, మళ్ళీ బ్రష్తో పొడి బ్రష్ తుడుస్తూ పోతుంది. డైరెక్ట్గా కానీ ఈ సోపును ఎండలో పెట్టామంటే ఈ పగుళ్ళు వచ్చాయి కదా, ఇది మామూలుగా ఇలానే ఉంటుంది, నీడ పట్టున ఆరిపోతే ఇలానే ఉంటుంది. లేని పక్షంలో ఇది ఇలా బేట్లు ఇచ్చేస్తుంది అనమాట, సోపు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఈ విధంగా హ్యాండ్మేడ్ సోప్ని చేసుకోవాలి. మనం గోమయంతో ఇందాక చెప్పిన ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకున్నాం గోమయ పంచగవ్య సోప్స్. మనకి ఇవి ఇప్పుడు తయారు చేసుకున్నాం కదా, సుమారు ఒక 2 రోజులు నీడపట్టున ఆరబెట్టుకొని ఒక 3 నుంచి 4 రోజులు ఎండలో ఆరబెట్టుకుంటే, తిరగేస్తూ తిరగేస్తూ ఆరబెట్టుకుంటే సోపులు ఎట్లా రెడీ అవుతాయి. సుమారు ఒక వారం రోజులు పడుతుంది ప్రాసెస్ ఈ సోపు రెడీ అవడానికి, ఆరడానికి. చాలా ఉన్నతమైన సోప్ ఇది. ఈ పిండిని కూడా అలాగ వాడుకున్నా పర్వాలేదు, సోప్ చేయకుండా మంచి ఫలితాలు ఉంటాయి. స్కిన్ డిసీజెస్ అన్నీ పోతాయి, ఫేస్ కూడా మంచి గ్లోగా ఉంటుంది, మొటిమలు ఏమీ రావు, ఏమైనా ఉన్నా పోతాయి, క్లీన్జింగ్ బాగా చేస్తుంది. నేచురల్గానే ఈ సోప్కి ఒక స్క్రబ్బింగ్ నేచర్ ఉంటుంది. సో మనకి స్పెషల్గా స్క్రబ్బింగ్ పెట్టుకోకుండానే హాయిగా క్లీన్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు ఇది ఇంట్లో చేసుకోవాలి అందరూ. ఈ విధంగా మనం పంచగవ్య ఉత్పత్తులు తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే.
మీకు ఒకవేళ నేను చేసిన ప్రోడక్ట్స్ ఏమైనా కావాలంటే నన్ను సంప్రదించండి.
ఓకే అండి, చూశారు కదా పంచగవ్య సోప్ని ఏ విధంగా తయారు చేసుకోవాలనేది. అలానే నెక్స్ట్ ఎపిసోడ్లో మనం ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరమైనటువంటి అమృతధారని ఏ విధంగా తయారు చేసుకోవాలనేది తెలుసుకుందాం. Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raithunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.